మన Varahi silks grand festive celebrations ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి పదిహేను వరకు మాత్రమే.
వచ్చు.
గుడ్ మార్నింగ్ బాబాయ్.
ఆ రా రా బాలు అని మద్రాసులో నూటికి యాభై ఇళ్ళు వీడి కంట్రోల్లోనే ఉన్నాయి. పెద్ద హౌస్ బ్రోకర్, వీడి కోసం మనం వెతుకుతున్నది.
అవును బాబు.
<laughs> బాలు, వీళ్ళు మనవాళ్ళరా, మనకు బాగా కావాల్సిన వాళ్ళు. వీళ్ళు ఉండటానికి ఇల్లు కావాలి. ఆ పూచి నీది, ఒక మంచి ఇల్లు చూసి పెట్టు. <laughs> ఉంటాను.
Thanks అన్నయ్య.
రండి. మీకు ఏ టైప్ ఇల్లు కావాలి?
చాలా బాగా ఉండే టైప్ కావాలి.
అందులో ఒక బెడ్రూమ్ చాలదు, రెండు కావాలి. ఎందుకంటే వీడు అర్ధరాత్రి గురకపెట్టి చంపేస్తాడు. ఆ దాంతో పాటు పెద్ద హాల్ కావాలి, విజిటర్స్ వస్తే కాఫీ గీఫీ తాగడానికి.
దాంతోపాటు అటాచ్డ్ బాత్రూమ్. మనం ఎక్కడ చూసాం రా?
అడియార్ పార్క్.
అలాంటి బాత్రూమ్ ఉండాలి, లేకపోతే ఆయిల్ బాత్ చేయడం కష్టం.
నువ్వు దేవుడు భక్తుడు కదా, ఒక పూజ గది కావాలి.
ఇంటి ముందు విశాలమైన స్థలం ఉండాలి. మేము కారు కొనబోతున్నాం కదా, దానికి ఒక షెడ్ కడతాం. ఎలాంటి కారు కొందాం రా?
కాంటెసా, హోండా, ప్లైమౌత్.
వద్దు వద్దురా వద్దురా, అలాగే ట్రాఫిక్ లో నడవడం చాలా కష్టం. చిన్నది మారుతి కారు కొందాం.
మీకు ఇల్లు కావాలా, షెడ్ కావాలా?
కారు షెడ్తో ఇల్లు కావాలి.
అంటే అన్ని వసతులు ఉన్న ఇల్లు కావాలన్నమాట. అయితే నెలకు మూడు వేలు అవుతుంది.
అంతద్దా
రెండు వేల ఎనిమిది వందలు, రెండు వేలు,
ఆ తగ్గాలి,
ఛాన్స్ లేదు.
వెయ్యి ఐదు వందలు, వెయ్యి రూపాయలు, ఐదు వందలు.
ఆ తగ్గాలి, ఆ ఇంకా తగ్గాలయ్యా.
ఎంత తగ్గాలో మీరే ఆలోచించి చెప్పండి అయ్యా.
ముందే చెప్పచ్చుగా.
వంద.
ఇటు వంద,
పోనీ ఇంకో యాభై వేసుకో.
నూట యాభై రూపాయల అంటే నూట యాభై రూపాయలకి రెండు బెడ్రూమ్లు, ఒక పూజ గది, ఒక హాలు, ఒక కార్ పార్కింగ్, ఇవన్నీ గార్డెన్ అది కూడా అనమాట.
కరెక్ట్.
అంటే గార్డెన్ తో కలిపి నూట యాభై రూపాయలు కావాలన్నమాట. పదం చూపిస్తాను.
చూపిస్తావా? Very good, very nice boy.
Nice boy.
ఏంటి ఇక్కడ తీసుకొచ్చా? ఇంకో బ్రోకర్ ఇలా?
కాదు, ఇదే మీరు ఉండబోయే తాజ్ మహల్.
ఇలాంటి చోట్ల మేము ఉండం.
ఉండాలి మరి. మీరిచ్చే నూట యాభై రూపాయలకి దీనికన్నా మంచి ఎక్కడ ఉండదు. అందులో ఇది లేదు.
ఇదిగో ఎక్కడికి వెళ్ళాలి?
ఆ కాలగొట్టి పోవడం ఫ్రెష్ గా ఉంటది.
చెయ్యి, నాకు అలవాట్లేదు.
సరే, ఇది చూపిస్తాను. రెండు వేలు అడ్వాన్స్ ఇస్తారా?
బాబు, ప్రస్తుతం మాకు ఉద్యోగాలు లేవు.
ప్రస్తుతానికి ఇక్కడ ఉండండి, ఉద్యోగం వచ్చాక వేరే ఇంట్లో వెళ్ళొచ్చు. ఏదో మా వెంకటేష్ చెప్పాడని అడ్వాన్స్ ఇవ్వకుండా ఇల్లు ఇప్పిస్తున్నా.
மகாஜனங்களே வணக்கம். உங்கள் ஆரோக்கியமே நம்ம மகாபாகியம். என்ன உங்கள் நன்மைக்காக இங்க ஆஸ்பத்திரி ஒன்று கட்ட வேண்டும் என்று தீர்மானித்தோம். இங்க ஆஸ்பத்திரி கட்ட வேண்டுமென்றால் நீங்கள் எல்லோரும் காலி செய்ய வேண்டும்.
అవును, వాడు ఇల్లుని ఖాళీ చేయమనిగా చెప్తున్నాడు.
వాడెవరయ్యా?
ఊ ఊ అని, ఊ ఊ అంటే ఉడుం పట్టు ఉమామహేశ్వరరావు, మన తెలుగువాడే, సొంతూరు గూడూరు.
ఊ అంటే
పొలాల్లో మైకా పడితే మద్రాసుకొచ్చి స్థలాలు కొనుక్కొని రాజకీయాల్లో తిరుగుతున్నాడు.
తర్వాత వాడి వల్ల గొడవ వచ్చి ఇల్లు ఖాళీ చేయమంటే
నేను మా అమ్మ కడుపులో హరిని కాడి నుంచి వాళ్ళు అరుస్తూనే ఉన్నాడు. మరో ఐదేళ్ళు నాకేం భయం లేదు. నేను ఊతో మాట్లాడుకుంటాను, నా కమిషన్ నాకు ఇచ్చి పోతాను.
ఇచ్చారా?
ఉన్నదే అభయరా
ముప్పై తీసుకో.
ఏమో ఉండదు, అసహ్యంగా ఉంటుంది.
బాబు. ఓ నలభై తీసుకో.
ఇవ్వండి పొద్దున్నే ఏదో బేరం.
టీ తాగండి.
మరి నాకు ఏంటి ఐదులోనా?
ఇద్దరు పంచుకోండి అయ్యా. పంచుకోండి.
పదరా, టీ తాగమని చెప్పారు కదా, పదా.
అసలై నాకు ఎలా పరిచయం ఏంటో తెలిసిన?
మీరు చెప్తే కదా మాకు తెలిసేది.
చెప్తారా, మీరు చెప్పండి.
ఒకసారి లారీ అతను గుద్దేసి ఆక్కుండా వెళ్ళిపోయింది. రోడ్డు పక్కన చావు బతుకులో పడున్నాడు. నేను అతను తీసుకెళ్లి హాస్పిటల్లో చేర్చాను.
ఆ కేసు అవుతా?
మనం ఇప్పుడు ఆయన్నే కలవబోతున్నారా?
అదే సంగతి. అప్పటి నుండి అతనికి నేనంటే వల్లమాలిన అభిమానం. అతనికి ఒక్క కంపెనీయే కాదు, ఇలాంటి చాలా కంపెనీలు ఉన్నాయి. మీ ఇద్దరికి ఎక్కడో ఒక చోట ఏదో ఒక ఉద్యోగం ఇప్పిస్తాడు.
ఏదో ఒక ఉద్యోగం అయితే మిమ్మల్ని ఎందుకంటే ఇంత కష్టపెట్టాం? ఆయనకున్న కంపెనీలో నన్ను కంపెనీకి మేనేజరు, వీళ్ళు కంపెనీకి మేనేజరు, మీరు కంపెనీకి.
ఆగాగు, ఇలాంటి అతివాగుడు వాగేవాళ్ళంటే ఆయనకి ఎక్కలేని అసహ్యం. ఆఫీసులో అడుగు పెట్టినప్పుడు మనం మీద కలక్కలేదు కింద పోవా?
నువ్వు పోరా. రండి సార్.
నేను వస్తాను.
రా.
ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించండి. రండి. నమస్కారం సార్.
నువ్వా వెంకటయ్య? ఏం బాగున్నావా?
బాగున్నానండి. తమరు ఎలా ఉన్నారు?
ఇప్పటికి బాగానే ఉన్నాను. ఆ రోజు నాకు యాక్సిడెంట్ అయినప్పుడు నువ్వు వెంటనే హాస్పిటల్లో చేర్చుండకపోతే ఈ పాటికి టపా కట్టేసేవాడిని.
నాదే ఉందండి, అంతా భగవంతుడి దయ.
ఎవరి కుర్రాళ్ళిద్దరు?
నేను వచ్చింది వీళ్ళ కోసమే సార్.
నా పేరు వాసు అండి.
వీడు వీళ్ళకి ఏదైనా ఉద్యోగం ఇప్పిస్తారని వీళ్ళిద్దరిని తీసుకొచ్చానండి.
నా పేరు దాస్ అండి.
తమరు
అంత పెద్ద మాటలు దేనికయ్యా, ఏదో సాయం చేసి నీ రుణం తీర్చుకోవాలి నేను. ఏం చదివావోయ్?
బీకామ్ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాను.
నేను బీకామ్ ఫోర్టీన్ ఇయర్స్ ఫెయిల్ అండి. కాలేజీలో నాదే రికార్డు.
వీళ్ళ గురించే సార్ నాకు దిగులు.
ఓకే ఓకే, వాసు కామర్స్ గనక అకౌంట్ సెక్షన్ లో పనిచేయమను.
అలాగే సార్.
నీకు సూటబుల్ పోస్టు ప్రస్తుతానికి మా ఆఫీసులో లేదు. ఖాళీ వచ్చే వరకు గోడౌన్ లో ఉండవు.
గోడౌన్ అంతటికి మేనేజర్ అండి.
అలాగే అలాగే, నాకు సౌండ్ గండం ఉంది. గోడౌన్ లో చప్పుళ్ళు అవి చేయకు, బుద్ధిగా ఉండు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
వస్తామండి.
వస్తామండి.
Good morning sir. Good morning.
Very good morning.
Das BCom.
B comma? నన్ను పట్టుకుని బి కామ్ అంటావా? అసలు నేను ఎవరో తెలుసా? కోకో ట్రేడర్స్ మేనేజర్ని, ఏవిఎన్ మూర్తిని. ఏవిఎన్ మూర్తిని.
ఒక్క సబ్జెక్ట్ మాత్రం మిగిలిపోయిందండి, అది కూడా తర్వాత ఫినిష్ చేస్తాను. పని పని
భారతదేశంలోనే పని లేక చాలా మంది అల్లాడుతున్నారయ్యా. నువ్వు నా దగ్గరికి వచ్చి పని అడిగితే నేను ఏమని చెప్పును? ఏవిఎన్ మూర్తిని.
దాసు BCom, BCom Das.
ఓ దాసా, నిన్ను గురించి మా కోకో గారు చెప్పారయ్యా. నువ్వు పని చెయ్యి, ఈ మూటల్ని ఆ లారీలో వెయ్యి.
చెప్పారా? మూటలు మోయటమా? తొక్క ఇలాంటి వర్క్ ఇప్పిస్తావా? నిన్ను కుక్క తిరగకుండా మక్కలు వేదనపోతే నా పేరు చింత పిక్కల దాసే కాదు.
ఎవరికి ఏ అనుమానం రాకుండా తెచ్చాను సార్.
నెమ్మదిగా, గోళ్లకే కాదు ఇటుకలకు కూడా చెవులుంటాయి. ఆ సిఐడి గాళ్ళను నాశనం చేసే వరకు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరో వస్తున్నారు. ఆ బాక్స్ ఇచ్చి మీరిద్దరు వెళ్ళి దాక్కోండి.
అలాగే సార్.
వెళ్ళండి.
Good morning sir.
Good morning. Good morning. ఏం కావాలి?
నేనేం చేయాలో తెలియక బయట నుంచున్నాను సార్.
ఆ రాధను రమ్మనండి.
ఈ అమ్మాయి మీ పర్సనల్ సెక్రటరీయా సార్?
కాదు, నా సెకండ్ ఫ్యామిలీ. నీకెందుకయ్యా? Mind your business.
Yes sir.
See Miss Radha, he is Mister Vasu.
Welcome first.
Don't talk much. He is new to our office. Help him in accounts only.
Okay sir.
You can go. పోసి నీ అమ్మ కడుపు మాడ, సౌండ్ చెయ్యకే, మెల్లిగా పెట్టు.
See this column on the extreme left, you'll find the financial figures. Uh, what?
Bapu బొమ్మలా చాలా అందంగా ఉంది. Nothing, you please carry on, carry on.
See, here are the liabilities for the year nineteen eighty-seven, nineteen eighty-eight and nineteen eighty-nine.
ఈ ఆఫీస్లో కూర్చోడానికి కుర్చీ కూడా లేనట్టుంది.
You just note this carefully.
ఈవిడ మాత్రం ముద్దపప్పులా కూర్చుంది.
Uh, hey, mister, ముద్దపప్పు గిద్దపప్పు అంటే ఎండి గారికి కంప్లైంట్ చేయాల్సి వస్తుంది, అండర్స్టాండ్?
అరే మీరు తెలుగు వారండి? భలే వారండి. ఇంతవరకు అసలు చెప్పలేదు ఏంటండి?
నీకెవరా బుద్ధుందా లేదా?
బుద్ధి లేదండి, కూర్చుని కూర్చి తీసుకెళ్తున్నాడు. మీరు కానివ్వండి, కానివ్వండి.
అయ్యో, ఇంతకంటే మా ఊళ్ళో పేడతట్లు మోసుకోవడం బాగుంటుంది. ఇంకెక్కడ ఊరు, ఆ అవకాశం ఏ పోయింది.
సిఐడిలో ఉన్నాడేమిట్రా? సిఐడిలా ఉన్నాడేమిట్రా? సిఐడియే.
మిస్టర్, ఆఫీస్ ప్రాపర్టీని మన ప్రాపర్టీలా చూసుకోవాలి తెలుసా?
ఏ మిస్టర్, పడగొట్టింది అతను కాదు.
ఓహో, సో మీరు కదా, అదే పడిపోయిందా? It's okay, కూర్చోండి. సిరా
సార్,
ఏమిటి సార్ ఇదంతా?
ఏమైంది?
మీరు నిప్పు కేకులు ఒళ్ళబెట్టి కూర్చున్నారు సార్. అసలు వాళ్ళు మన ఆఫీసులోకి ఎలా వచ్చారండి?
ఎవరి గురించిరా మీరు మాట్లాడేది?
వాళ్ళే సార్ అరబ్ సేడీలు, మొన్న మన పెట్టి లాక్కున్నారే.
ఓహో, వాళ్ళ. ఏమైంది?
ఇంకేమవుతుంది సార్, కొంప మునిగింది. అందులో ఒకడు మన ఆఫీసులోనే అకౌంట్ సెక్షన్ లో పనిచేస్తున్నాడు.
ఇంకొకడు మన గోడలోనే పనిచేస్తున్నాడు.
ఓ my గాడో, Sankhavaram Shaneshwara, baby B P brandy. పోసి నీ అమ్మ కడుపు మాడా, నాకు సౌండ్ కన్నా ఉందని నీకు తెలుసు కదా, మెల్లిగా పెట్టచ్చు కదా గ్లాసు, సౌండ్ చేయటం ఎందుకు?
అయితే వాళ్ళిద్దరూ సిఐడిలా నా గురించి ఆచూకీ తీయటానికి నా ఆఫీసులోనే చేరారన్నమాట. ఓకే ఓకే, తెల్లవారేలోగా వాళ్ళిద్దరి శవాలు బీచ్లో తేలాలి.
ఏ మిస్టర్, ఇంట్లో మేము అద్దుకుంటున్నా కానీ ఊరికే ఉండడం లేదు. మీరేమైనా అడగాలంటే వెళ్ళి హౌస్ ఓనర్ అడగండి.
బుద్ధి లేదమ్మా మీకు. మాట్లాడితే హౌస్ ఓనర్ హౌస్ ఓనర్ అని ఎన్నిసార్లు చెబుతారు? మర్యాద ఇల్లు ఖాళీ చేస్తారా చేయరా?
చూడు బాబు, మరో ఇల్లు దొరకగానే ఖాళీ చేస్తాం. అంతవరకు కాస్త టైం ఇవ్వండి.
ఎన్నిసార్లు మా టైం ఇచ్చేది?
మర్యాద ఇల్లు ఖాళీ చేస్తారా చేయరా?
ఏంట్రా ఆడవాళ్ళ దగ్గర వీరత్వం చూపిస్తున్నారు?
మర్యాద మర్యాద. ఇప్పుడు అడుగు.
ఎవర్రా మీరు?
ఆ మీ బాబులం. పిచ్చి పిచ్చిగా వాగితే పుచ్చలు.
ఆగరా. ఏంటి మీరేనా మీకు బాస్ ఉన్నాడా?
ఉన్నాడు.
వెళ్ళి వార్త చెప్పుకోండి, మేము ఇల్లు ఖాళీ చేయమని. ఏమిటిది మర్యాద లేకుండా? వీళ్ళని తుక్కు తుక్కు కింద కొట్టగలను, కానీ నీ హీరో ఇమేజ్ దెబ్బతింటున్నావు నాగాను చూసుకో.
ఇక్కడ
నాకు ఛాన్స్ ఎవరా?
రేయ్.
చూసారా, పైసా ఖర్చు లేకుండా పంపించేశాం.
ఇప్పుడు వెళ్ళిపోయినా తిరిగి వస్తారు. ఆ మైకా దొర మనుషులే వీళ్ళు. ఇక్కడ ఏదో హాస్పిటల్ కట్టాలట, రోజు ఖాళీ చేయమని గొడవ చేస్తున్నారు.
మేముండగా మీకు భయం లేదండి.
Thanks అండి.
దాందే ఉందండి, ఆపదలో ఉన్న వాళ్ళు ఆదుకోవడం మా నైజం. ఆ బైదబాయ్, మీరు ఆఫీస్కి రావడం లేదండి?
వస్తున్నానండి.
ఇతను నీకు తెలుసామ్మా?
తెలియడేమిటమ్మా, మేమిద్దరం ఒకే ఆఫీస్ లో పనిచేస్తున్నాం.
ఒకే ఆఫీస్ లో పనిచేస్తున్నారా? నాకు ఈ విషయం చెప్పలేదరా?
నువ్వెలాగా చూస్తావు? నువ్వు పనిచేసేది గోడౌన్ లో. నేను బీకామ్ ఫస్ట్ క్లాస్ కాబట్టి ఆఫీస్ లో పక్క సీట్లో కూర్చొని పనిచేస్తున్నాను.
మీది పక్క సీటు, దాని గోడౌన్.
ఇంతకీ మీరు ఎక్కడుంటున్నారు బాబు?
ఎదురింట్లో ఉంటున్నామండి. దీనికంటే చాలా బాగుంటుంది.
అద్దె ఎంత అనుకుంటున్నారు?
రెండు వందల యాభై రూపాయలు.
రెండు వందల యాభై రూపాయల? అదేంటమ్మా, ఇంతకు మునుపు వాళ్ళకి నూట యాభైకేగా ఇచ్చాడు, ఇప్పుడు వంద రూపాయలు పెంచేశాడా?
అదే మా మొహాలు చూడగానే వాళ్ళకి పెద్ద బుద్ధి వస్తుంది అనమాట.
వంట పని.
అవునవును, మేము వంట తీసుకోవాలి కదా.
ప్రియమైన అమ్మకు, నేను క్షేమం. జీతం వచ్చిన వెంటనే ఊరికి వస్తాను. ఇక నాకు మంచి రోజులు వచ్చాయి. నా గురించి ఏం బెంగ పెట్టుకోకు. నే వచ్చిన తర్వాత ఈసారి నాతో నువ్వు ఇక్కడికి వచ్చేయచ్చు. మేముండే ఇంటికి ఎదురకుండా తెలుగు వాళ్ళు ఉన్నారు. అక్కడ అక్కడ
ఏమండి?
ఎవరు సార్?
నేను కోకో ట్రేడర్స్ నుండి వచ్చానండి. కోకో గారు నన్ను అర్జెంటుగా తీసుకురమ్మన్నారు.
నన్ను మాత్రమేనా? దాసును దాసు,
ఇద్దరిని.
వస్తున్నా వస్తున్నా.
మనల్ని అర్జెంటుగా రమ్మని బాస్ బండి పంపించారు.
ఇంత అర్ధరాత్రి పూట నీకన్నా మతిపోయిందా? నా వల్ల కాదు.
మళ్ళీ ఆయన మీకు దొరకరండి. ఉదయాన్నే ఢిల్లీ వెళ్తున్నారట. అర్జెంటుగా మిమ్మల్ని ఇద్దరిని తీసుకురమ్మన్నారు.
అంత ముఖ్యమైన పని? అయితే ప్యాంట్ వేసుకొస్తా.
ముఖ్యమైన పని అండి. తొందరగా రండి.
డ్రెస్ మార్చుకొచ్చేస్తాం. ఏంటి ఇక్కడ ఆపారు?
కోకో గారు ఎక్కడా?
ఎవరున్నారండి?
ఎదరా.
రెడీయా?
రెడీ.
అమ్మా, అయ్యో అయ్యో అయ్యో, ఇది ఎక్కడ బాగుందా?
సారీ,
రేయ్, నడుం పెట్టు లంగోటి లేకుండా ఫైట్ చేస్తే చూసారా నా కర్మ? నీకు బుద్ధుందా?
వాళ్ళంత ఉత్సాహంగా వస్తే ఏం చేస్తారా? వాళ్ళేమో చూడటానికి దున్నపోతులా ఉన్నారు, ఫైటింగ్ కూడా తెలియదు, టైమింగ్ లేకుండా కొట్టేశారు. ఇక్కడ తగిలిందా?
అమ్మా,
సారీ సారీ, పద కోకో గాని చూద్దాం.
నేను చస్తాను, నాకు ఐదు నిమిషాలు విశ్రాంతి కావాలి.
ఐదు నిమిషాలు ఎందుకురా,
ఏ హాస్పిటల్కి వెళ్ళి కట్టడా తీసుకోదా?
రేపేళ్ళు కట్టుకోవచ్చుగా, ముందు వెళ్ళి కోకో గాని చూద్దాం పద.
నేను ఇక్కడే ఉంటాను, ఇష్టం చేసుకోపో.
రే నీకు చెప్పు. సార్
మీరా?
సార్ నేనే సార్ వాసుని.
ఏంటలా కంగారుగా చూస్తున్నారు? నేనండి దాసుని.
అది నేను కోకో ట్రేడర్స్ ఏ తప్పు చేయలేదు.
రాత్రి మనల్ని రమ్మంటే రాలేదుగా, అందుకే కోపం వచ్చింది.
ఓ అదే, ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ సార్, మిమ్మల్ని కలుద్దామని బయలుదేరాను సార్. రాత్రి వాళ్ళు ఎవరో తెలీదు, మమ్మల్ని ఇద్దరు చంపడానికి ప్రయత్నించారు సార్.
అలాగా? ఆ తర్వాత
ఎలాగో కష్టపడి ఈ విధంగా తప్పించుకున్నాను సార్.
వాళ్ళని కొట్టడం మీకు కష్టమే ఉంది. ఫైటింగ్ లో మీకు బాగా ట్రైనింగ్ ఇచ్చే ఉంటారు కదా.
ట్రైనింగా?
అబ్బే అదేం లేదు. నేను మీకు విషయం చెప్పాలి. మీ పేర్లు ఎంప్లాయ్మెంట్ నుంచి రాకుండానే నేను మీకు ఉద్యోగాలు ఇచ్చేశాను. అది యూనియన్ వాళ్ళకి ఇష్టం లేదు, వాళ్లే మిమ్మల్ని కొట్టించుంటారు. ఒక్క నెల లాగండి, ఈ లోపల ఈ గొడవలన్నీ సర్దుకుంటాయి. ఆ తర్వాత మీకు ప్రమోషన్లు ఇచ్చి మరీ తీసుకుంటాను.
రెండు నెలలు ఉద్యోగాలు లేకుండా బతకాలంటే చాలా కష్టం సార్.
అలాగని నేను నిప్పుని ఒళ్ళో పెట్టి కూర్చోలేనయ్యా.
సార్ మేము నిప్పు కాదు సార్, మంచివాళ్ళం సార్.
నేనే నిప్పుని ఉప్పుని పప్పుని. మీరు బయటికి వెళ్తారా లేదా?
ఓకే సార్, కానీ ఇది మా ఓటమిని మాత్రం మీరు అనుకోవద్దు. మేము మళ్ళీ వస్తాం, మా ఉద్యోగాలు మేము సంపాదించుకుంటాం.
ఆ వెళ్ళండి.
పదరా.
మెల్లగా రా.
మనం ఎక్కడ అడుగు పెడితే అక్కడ పిడుగులు పడుతున్నాయిరా.
అదే నీతో నేను ఫ్రెండ్షిప్ చేసిన వేళ విశేషం.
పోరా, అక్కడ నువ్వేదో పెద్ద లక్కీ ఫెలో అయినట్టు.
రే మన సిఐ గారా?
వద్దురా, మళ్ళీ జామీన్ అడుగుతాడు.
రే sir, sir good morning sir.
Good morning sir.
అరే ఏమిటి, ఏం జరిగింది?
వాళ్ళు ఎవరో మమ్మల్ని చితకబాదేశారు సార్. మాకు పోలీస్ ప్రొటెక్షన్ కావాలి సార్, లేకపోతే మాకు లైఫ్ డేంజర్ సార్.
అవును సార్, ఆ రోజు మీకు మొత్తం మంది అప్పగించినట్టు వాళ్ళకి తెలిసిపోయినట్టుంది సార్. అందుకే మమ్మల్ని చావబాదారని మా డౌట్ సార్.
ఆ విషయం నేను చూస్తాను. అవును, మీకు పెట్టించిన వాడిని మళ్ళీ మీరు చూశారా?
లేదు సార్, చూస్తే మీకు చెప్పేవాళ్ళంగా.
సార్ ఇప్పుడు మా ఉద్యోగాలు కూడా పోయి, దయచేసి మీరు మా ఎండితో చెప్పి తిరిగి మా ఉద్యోగాలు మాకు ఇప్పించండి సార్.
ఎవరు మీ ఎండి? మీరు ఎక్కడ పనిచేస్తున్నారు?
అదిగో కోకో ట్రేడర్స్, ఆ అదిగో ఆ కిటికీలో చూస్తున్నారే, ఆయనే మా బాస్ సార్.
ఓ, ఆయన నాకు తెలియదే.
బేబీ బీపీ పెరిగిపోతుంది, బ్రాందీ.
ఎవర్రా వాళ్ళు?
తెలీదు,
తెలియకుండానే వాళ్ళని కోకో ట్రేడర్స్ లో పనిలో పెట్టావా?
నిజంగా నాకు తెలియదయ్యా.
తెలీదా? డొక్కా వెంకటయ్య, నిజం చెప్పకపోయావో నీ డొక్కా చీరేస్తాను. నీ పేగులు తీసి హారంగా వేసుకుంటాను. నా పేరేమిటో తెలుసా? పి నరసింహం. అంటే పిచ్చి నరసింహం. నీ పిచ్చి వదిలేదాకా పిచ్చి పిచ్చిగా కొడతాను. ఎవర్రా వాళ్ళు?
అందులో అందులో ఒకడు మా ఊరుడే.
రెండో వాడు
తెలీదు, నిజంగా నిజంగా తెలీదయ్యా.
అసలు ఈ రోజుల్లో ఎవరికి ఏ పని మీద శ్రద్ధ లేదండి. పొద్దు నుంచి మా వాడితో నెత్తి నోరు మొత్తం చెప్తున్నాను, కిరసనాయలు తేరా కిరసనాయలు తేరా అని. ఆ వెధవ ఇప్పుడు వచ్చి కొట్లని మూసారని చెప్తున్నాడండి.
కొట్లు మూసే టైం కాలేదే.
మీకొచ్చిన డౌటే నాకు వచ్చింది, మా వాడేమైనా కోతలకు వస్తున్నాడా అని. నేనే వెళ్ళి చూశానండి. ఈ రోజు ఎవరు పోయారో ఏమో, కొట్లని మూసారండి.
బహుశా మిమ్మల్ని ఉద్యోగం నుంచి తీసేశారని నిరసనగా బంద్ చేశారేమో.
ఛ, మమ్మల్ని ఎక్కడండి ఉద్యోగంలో తీసేశారు? ఏవో యూనియన్ గొడవలట. ఆ గొడవలు తీరిన తర్వాత మాకు ప్రమోషన్ ఇచ్చి మళ్ళీ ఉద్యోగంలో తీసుకుంటారట.
నేను విన్నది అది కాదే.
మీరేం విన్నారో అది అబద్ధం, నేను చెప్పేది నిజం. ఈ కిరసనాయల సీసా మీద ఒట్టండి, అసలు వాడు పనిలోంచి తీసేసిన మరో పని దొరకడం చాలా సింపుల్. ఎందుకంటే నేను బీకాం ఫస్ట్ క్లాస్ కదా. స్టవ్ ఆరిపోయింది.
ఈ డొంక తిరుగుడంతా ఎందుకులేండి, మీకు కిరసనాలు కావాలంతే కదా.
అంతే. Thanks అండి. మీ ఆరోగ్యం బాగుంది కదండి? మీకేమాత్రం హెల్ప్ కావాలన్నా నన్ను అడగండి. ఇరుగు పొరుగు వాళ్ళం కదా, ఈ మాత్రం సాయం చేసుకోకపోతే ఎలా?
తీసుకోండి.
Thanks అండి, ఆ వెధ వల్ల మీకు ఇబ్బంది కలిగించాను. వస్తానండి, thanks.
ఏమ్మా, నిజంగా షాపులు మూసేశారంటావా?
కోతలు కోస్తున్నాళ్లే.
అయ్యో ఏమండి, నేను కిరసనాయల కోసం రాలేదండి. మూసేసింది కిరసనాయల కొట్టు కాదండి, బియ్యం కొట్టు. అసలు బియ్యం లేకుండా అన్నం ఎలా వండగలమండి? నేను బియ్యం వండటానికి వచ్చి కిరసనాయలు అడిగానండి. అయ్యో నేనెంత ఫూల్నండి.
ఆ విషయం మీకు ఇప్పుడే తెలిసిందా?
ఏ విషయం? ఓ, నేను ఫూల్ అన్న విషయమా?
అబ్బే అది కాదండి, బియ్యం కోసం వచ్చిన విషయం.
అవునండి, కిరసనాయలతో బయటకు వెళ్ళగానే గుర్తుకొచ్చిందండి. అసలు ఈ రోజుల్లో ఎవరికి ఏ పని మీద శ్రద్ధ లేదండి. వాళ్ళు ఉదయం నుంచి బియ్యం తేరా బియ్యం తేరా అని చెప్తూనే ఉన్నాను. మీ ఇంట్లో బియ్యం ఉన్నాయండి? ఇదిగోండి. ఏమండి, మీ ఆరోగ్యం
చాలా బాగుంది బాబు. నాకేం కావాల్సి వచ్చినా నిన్నే అడుగుతాను.
మరి ఇరుగు పొరుగు వాళ్ళం ఈ మాత్రం సాయం చేసుకోకపోతే ఎలా అండి? Thanks అండి.
ఇదిగోండి, మీకు కిరోసిన్ అక్కర్లేదు కదా, ఇచ్చేయండి.
అయ్యో, ఇచ్చిన వస్తువు మళ్ళీ తీసుకుంటే ఇచ్చిన వాళ్ళకు చాలా ప్రమాదం అని మా నాన్న చెప్తుండేవారు. వస్తానండి.
ఏమిటి మళ్ళీ వస్తారా?
చచ్చా, ఏమండి నేను అంత ఫుల్నా అండి? ఈ రోజుకు మాత్రం రాను.
రే, మన ఇద్దరు కాంబినేషన్ సక్సెస్ కావట్లేదు కనుక నేను నీతో విడిపోదాం అనుకుంటున్నాను.
విడిపోయి సెపరేట్ గా అడుగుతున్నావు అనుకుంటున్నావా?
ఎస్. Shut up. ఎటు ఉండేది మెడ్రాస్లోనే కనుక సినిమాలో ట్రై చేద్దాం అనుకుంటున్నాను.
నీ మొహాన్ని ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా?
రోజు నేను చూసుకునేదే అది, ఓల్డ్ జోక్ లేకు. ఈ మద్రాసు అంతా ఒక చుట్టూ చుడతాను, ఎక్కడో ఒకడో తలమాసినాడు దొరకపోడు, నాకు సినిమా ఛాన్స్ ఇవ్వకపోడు. అప్పుడు నేను ఒక సూపర్ స్టార్ అవుతాను. అప్పుడు నువ్వు నన్ను చూడాలంటే బయట ఉన్న నా గూర్ఖా పర్మిషన్ తీసుకుని లోపల రావాలి, గుర్తుంచుకో.
రే, అలాంటి పరిస్థితి వస్తే నేను ఊరి పోసుకు చస్తాను.
అయితే ఓ పని చేయరా, ఉరి పోసుకునేందుకు ఒక గట్టి తల సెలెక్ట్ చేసుకో, నేను వస్తా.
రే పోరా
రేయ్, ఇక ఈ దాసును చూడాలంటే నీకు వెండి తెరే గతి.
పోరా పో. నీ మొహానికి ఎక్స్ట్రా వేషాలు కూడా దొరకవు. నీకు పాండి బజారే గతి.